హాయ్ అండి, మేక కాళ్ళతోటి ఒకసారి కర్రీ ఇలా వండి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, రెండు యాలకులు, చిన్నది స్టార్ ఫ్లవర్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వరకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరిందైతే బాగుంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకున్న మేక కాళ్ళను వేసుకోవాలండి. మేక కాళ్ళకి షాప్ దగ్గర చేయించి తీసుకొచ్చినా కూడా కొంచెం హెయిర్ అనేది ఉంటుందండి. అలాగే వాళ్ళు కాలుస్తారు కాబట్టి కొంచెం బొగ్గు కూడా ఉంటుంది. దాన్ని మనం చాకుతో నీట్గా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు పసుపు వేసుకుని బాగా కడుక్కోవాలండి. ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. బాగా కలుపుకుని ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఉప్పు కారం ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని మేక కాళ్ళు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి పదిహేను లేదా ఇరవై విజిల్ వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకోవాలండి. ఇలా కుక్కర్లో ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని, నా కుక్కరు కొంచెం చిన్నదండి, అందుకని నేను వేరొక గిన్నెలోకి కర్రీని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర అలాగే కొద్దిగా మటన్ మసాలా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ముక్క ఉడికిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ ఒకసారి ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసారు కదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.